అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జల జ- జ- జలారహ జలహారతి ఇచ్చిన జగ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నీరు మన శ్రీశైలం నుండి హెడ్ శ్రీశైలం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఏడు వందల ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ ప్రవహించి కుప్పం ప్రజలకు రా- దాహార్తి దాహార్తి తీర్చడానికి, అలాగే ఆ, కుప్పం ప్రజలు కుప్పానికి ముద్దాడిన ఈ కృష్ణమ్మ జలాలు ఈ మనము కలలో కూడా అనుకోలేదు ఈరోజు ఇలాంటి నీళ్లు మన వికోట మండలం నుంచి ప్ర- కుప్పానికి ప్రవహిస్తుందని చెప్పి. ఇది చరిత్రలో నిలిచిపోయే ఆ, రోజు, చరిత్రలో నిలిచిపోయే పని కూడా ఇది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆసియాలోనే చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. మూడు వంద మూడు వేల నాలుగు మూడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ దేశంలోనే ఆ, ఆ ఈ దేశంలోనే త్వరత్వరిగిన ఈ ప్రాజెక్టు పూర్తి చేసి- చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది రైతు త- నేల తడి, రైతు కంట తడి తుడుస్తుందని చెప్ప- చెప్పి భావించి ఈరోజు అపర భగీరథ ఆ, యా- యాజ్ఞంలో భాగంగా ఈరోజు మనకు ఈ నీళ్లు రావడం చాలా ఆనందకాయం అని చెప్పి ఈ స- ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. తీర్చిదిద్దడానికి అనంతపురం జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు. అనంతపురం జిల్లాలో నాలుగు రిజర్వాయర్ల ద్వారా మనకు ఎ- మనకు ఎత్తిపోతల పథకం ద్వారా ఈ నీళ్లు రావడం చాలా హర్షించదగ్గమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హంద్రీ నివా అంటే, హంద్రీ అంటే ఆ, కర్నూలు జిల్లాలో ప్రవహించేది, నివా అంటే చిత్తూరు జిల్లాలో ప్ర- ఈ ఈ రెండింటిని అనుసంధానం చేసి ఈ ముప్పై సంవత్సరాల చరిత్ర క- కళ నా ఆనాటి ముఖ్యమంత్రి ఆ, నందమూరి తారక రామారావు గారు ప్ర- ప్ర- ప్రవేశపెట్టిన ఈ కళను నారా చంద్రబాబు నాయుడు గారు సాకారం చేసి ఈరోజు రైతుల కళ్ళల్లో ఆనందాన్ని వెలుగు చూస్తున్న సందర్భాన్ని ఈరోజు మనమంతా చాలా హర్షిస్తున్నాము. ఎందుకంటే అనంతపురం జిల్లాకి మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించే అందిస్తారు. అలాగే నాలుగు జలాశయాలు గొల్లపల్లి, చెర్లపల్లి, జీడిపల్లి, యారాల, అలాగే కడప జిల్లాలో శ్రీనివాసపురము, పత్తి కర్నూలు జిల్లాలో స- ప- పత్తికొండ, కృష్ణగిరి, అలాగే మన చిత్తూరు జిల్లాకు వచ్చి జీడి అడవిపల్లి నుంచి, పుంగనూరు నుంచి పుంగనూరు, తంబళ్ళపల్లి, కుప్పానికి ప్రవహిస్తున్న నీరు ఇది. ఇది చాలా హర్షించదగ్గ విషయము. అది ఎవరైతే కూడా హర్షించక తప్పదు. ఎందుకంటే ఇది చరిత్రలో ఈ రాయలసీమ చరిత్రలోనే సువర్ణ సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మన జిల్లాకు ఒక లక్ష నలభై వేల ఎకరాల నీరు నీరు సాగునీరు, అలాగే ఒకటి పాయింట్ నాలుగు వందల పద్దెనిమిది పాయింట్లు టీఎంసీల నీరు పారదోలుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే చిత్తూరు అనంతపురం జిల్లాకు మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు, అలాగే ముప్పై ఐదు ఎకరాలకు మొత్తం ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై మూడు లక్షల ఎకరాలకు ముప్పై మూడు లక్షల మందికి తాగునీరు అందించే బహుత్తరమైన కార్యక్రమాన్ని అందించిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి కూటమి ప్రభుత్వానికి ఎల్లకాలం రెండు వేల ముప్పై నాలుగు వరకు ఇదే ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హంద్రీ నివా అంటే హంద్రి కర్నూలు జిల్లాలో ప్రవేశించే ఒక నది, నివా అంటే చిత్తూరు జిల్లాలో ప్రవేశించే ఒక నది. ఇది ఈ నాలుగు జిల్లాలు కూడా అనుసంధానం చేసి నాలుగు జిల్లాలకు అనంతపురము, కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలకు ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు, ముప్పై మూడు లక్షల మందికి తాగునీరు అందించే బహుత్తరమైన కార్యక్రమము ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రైతుల కండ్ల కళ్ళల్లో ఆనందం వెల్లివిరుస్తూ ఉంది. ఈరోజు పరమసముద్రం కుప్పం నుంచి చెరువులు నింపుకొని వస్తూ ఉన్నారు. ఇది చాలా హర్షించదగ్గ విషయము. నారా చంద్రబాబు నాయుడు గారి పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు ఈ రాష్ట్ర చరిత్రలో సువించ సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆరు లక్షలు అంటే తమాషా కాదు. ఈ అనంతపురం జిల్లాలో మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరా ఎకరాలకు సాగునీరు, కర్నూలు జిల్లాలకు ఎనభై వేల ఎకరాలకు సాగునీరు, అలాగే కడప జిల్లాకు ముప్పై ఐదు వేల ఎకరాలకు సాగునీరు, చిత్తూరు జిల్లాకు ఒక లక్ష నలభై వేల ఎకరాలకు సాగునీరు, అలాగే ఒక్క టీఎంసీ ఒకటి పాయింట్ నలభై నాలుగు వందల పద్దెనిమిది టీఎంసీ నీళ్లు మనకు ఇక్కడ ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది. మేము కళ్ళలో కూడా అనుకోలేదు. అలాగే ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నీళ్లు ప్రవహించడం చాలా అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మన చిత్తూరు జిల్లాకి పుంగనూరు పుంగనూరు తంబళ్ళపల్లి, అలాగే వలయపాడు, కుప్పంకు ఈ నీరు నీరు ప్రవహించడం చాలా హర్షించ హర్షించదగ్గ చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు అవతార పురుషుడిగా, శ్రీకృష్ణుడిగా కురుక్షేత్ర యుద్ధంలో శత్రు చిరునవ్వుతూ శత్రు సంహారం చేసిన విధంగానే రాజకీయాల్లో కూడా శత్రువులను ఎదుర్కొని ఇలాంటి బహుత్తరమైన మంచి పనులు ఎవరిని లెక్క చేయకుండా ఆయన వంతు ఆయన చేసుకోపోతూ ఉన్నారు. ప్రతిపక్షాలు కూడా వానికి మద్దతు ఆయన గారికి మద్దతు ఇచ్చి మంచి పనిని మంచి పనిగానే చూస్తే మీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. లేకుండా పోతే మీకు కాళ్ళకు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎంతో మంది ఎంతో మంది రైతులు, రైతు కూలీలు రైతులుగా మారే అవకాశం ఉంది. అలాగే ఇలాంటి నదులు మేము ఎక్కడో నెల్లూరు జిల్లాలో రాజమండ్రిలో చూస్తూ ఉండింది. ఈ రోజు మనము మన జిల్లాలో మన మండలంలో చూస్తూ ఉన్నామంటే మనము చాలా అదృష్టవంతులుగా భావించి భావించుకుంటున్నాము. రైతు సోదరులు కూడా సుఖ సంతోషాలతో వెల్లవిరుస్తూ ఉన్నారు, చాలా ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు. అలాగే ఈ నీటిని అన్ని చెరువులను కూడా నిలుపుకోవడం చాలా మండల ప్రజలు, జిల్లా ప్రజలు హర్షిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పటికే చెరువులు నిండి ఒకటి చెప్పండి. చెరువులు కూడా ఒక ఐదారు చెరువులు నిండి ఒకటి చెప్పండి. నింపిండేది ఆదినపల్లి చెరువు, మందలకొండ చెరువు, దాసార్లపల్లి, ఇటుకరాల ఇటుకరాలపల్లి చెరువు.
ఆదినేపల్లి చెరువు కావచ్చు, మందలగుంట చెరువు కావచ్చు, అలాగే దాసర్లపల్లి చెరువు కావచ్చు, పట్రపల్లి చెరువు కావచ్చు, ఇటుకరాలపల్లి చెరువు అంతా నింపి ఈరోజు వీకోట చెరువుకి ఛానల్ ద్వారా వీకోట చెరువు నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది జలయజ్ఞంలో భాగంగా అపర భగీరథుని అవతారంలో ఈ నీరు తీసుకురావడం చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో ఆదినేపల్లి గ్రామం వద్ద కృష్ణా జలాలు ఇక్కడ ఈ దీనికి ఎంతో కృషి చేసిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన కూటమి ప్రభుత్వం తరపున జన సైనికులు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. చాలామంది నీరు ప్రవహించలేదని చెప్తున్నారు. ఇక్కడ ఎంతో స్వచ్ఛందంగా నీరు ప్రవహిస్తుంది. ఇలాంటి లేనిపోని ఫేక్ న్యూస్లన్నీ చెప్పకండి. ఎందుకంటే ఇక్కడ జరిగింది అభివృద్ధి. అభివృద్ధిని ప్రోత్సహించడం నేర్చుకోండి. ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న రైతులు ఎంతోమంది బాగు కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి ఈరోజు కొన్ని వేల కిలోమీటర్లు ఇంకా నీరు కుప్పానికి అందిస్తున్నారంటే మనమందరూ ఆయనకి చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి.